హాయ్ గైస్, ఈరోజు మనం రావు రమేష్ మరియు sandeepkishan గారి కాంబినేషన్లో వచ్చిన మజాకా మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నాకైతే ఓవరాల్ ఈ మూవీ చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది, సెకండ్ హాఫ్ అయితే మాత్రం కొంచెం డిసప్పాయింట్ చేసింది అని చెప్పుకోవచ్చు.
ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే.
బేసిక్ స్టోరీ లైన్ విషయానికి వస్తే, భార్య లేని తండ్రి, పెళ్ళీడికి వచ్చిన కొడుకు దాదాపు ఒకే టైంలో వేరు వేరు అమ్మాయిల్ని లవ్ చేస్తారు. నాగశౌర్య గారు నటించిన ఓ మూవీ ఉంటుంది సేమ్ కాన్సెప్ట్, కానీ ఆ మూవీలో తండ్రి కొడుకులు ఇద్దరు కూడాను ఒక అమ్మాయిని లవ్ చేస్తారు. కానీ ఇలా కాదు, ఇందులో సపరేట్ సపరేట్ అమ్మాయిని లవ్ చేస్తారు. ఆ తర్వాత వారి వారి ప్రేమల్ని గెలిపించుకున్నారా, అసలు ఏం జరిగింది అన్నదే స్టోరీ లైన్ ఫ్రెండ్స్. ఫస్ట్ విషయానికి వస్తే కామెడీ బాగుంది, హీరో పెర్ఫార్మెన్స్ కూడా పర్వాలేదు, బాగానే అనిపించింది. sandeepkishan ఈజీగా పెర్ఫార్మ్ చేసేసారు, కానీ కామెడీ విషయంలో కొంత డౌన్ అయ్యారు అనిపించింది. రావు రమేష్ గారు అయితే మాత్రం కామెడీ మరియు సెంటిమెంటల్ పరంగా బాగానే యాక్ట్ చేశారు. మన్మధుడు సినిమాలో హీరోయిన్ మళ్ళీ ఒకసారి కనిపించారు. ఆవిడకి అంత స్కోప్ ఉన్న క్యారెక్టర్ కాదు, కానీ పర్వాలేదు, బాగానే యాక్ట్ చేశారు. ప్రొడక్షన్ వాల్యూస్ గుడ్గా ఉన్నాయి. ఇక నెగిటివ్స్ విషయానికి వస్తే హైపర్ ఆది కామెడీ ట్రాక్ అనేది వర్కౌట్ అవ్వలేదు. లాస్ట్లో వచ్చిన మునక్కాయ కామెడీ అయితే మాత్రం అస్సలు సెట్ కాలేదు. సినిమాని చాలా వరకు సెకండ్ హాఫ్ ట్రిమ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తుందో సెకండ్ హాఫ్ అనవసరంగా ఎమోషనల్ కనెక్టివిటీ లేకుండా కామెడీ ట్రాక్ కూడా ఫోర్స్ఫుల్గా పెట్టినట్టుగా అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా సాంగ్స్ అయినా కానీ అస్సలు బాగాలేవు. పాటలు వస్తున్నప్పుడు స్కిప్ చేస్తే బాగుండ్రా అనే ఫీలింగ్ అయితే కలిగింది. రావు రమేష్ మరియు ఆయన లవ్ చేసిన అమ్మాయి ఇద్దరికి ఏజ్ ఒకటే అని చూపించారు. కాకపోతే రావు రమేష్ గారికి ఏజ్ చూసేటప్పుడు తెరపైన కొంచెం ఎక్కువగా ఏజ్ లాగా అనిపిస్తుంది. ఆయన లవ్ చేసే అమ్మాయి ఏజ్ అనేది చాలా తక్కువలా అనిపిస్తుంది. అది అస్సలు లాజిక్కే లేదు. మెయిన్లీ సినిమా అనేది లాజిక్ లేకుండా మీరు ఫన్ వేలో ఎంటర్టైన్ అవుతారు అనుకుంటే ఫస్ట్ హాఫ్ ఎంటర్టైన్ అవ్వచ్చు, కానీ సెకండ్ హాఫ్ మాత్రం ట్రాక్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇది ఎమోషనల్గా మరియు కామెడీగా ఈ రెండింటి మధ్యన తీసుకుని వెళ్ళబోయి నటుల విషయంలో సెలక్షన్ విషయంలో కొంతవరకు ఫెయిల్యూర్ అయ్యి ఎటో పోయింది మూవీగా చెప్పుకోవచ్చు. ఈ మూవీకి నేను ఇచ్చే rating 2.5 out of 5 friends.